Hi friends, welcome back to my channel PRANA'S TWINS. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ 6 o'clock. అమ్మ వాళ్ళు అయితే 5 o'clockకే లేచి వాళ్ళ పనులు అయితే స్టార్ట్ చేసేసుకున్నారు. మేమైతే ఇప్పుడు లేచి మీతో ఈ వీడియో షేర్ చేసుకుందామని నేను షూట్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా మమ్మీ అయితే ఇల్లంతా ఊడ్చేసేసుకుని బయట వాకిలి కూడా ఊడ్చేస్తుందండి. పెద్ద వాకిలి కదండి, మొత్తం అంతా ఊడ్చేసేసుకుని రోజు ముగ్గులు అయితే వేసుకుంటుంది. ఇంకా ఇక్కడైతే మమ్మీ దగ్గరికి అయితే వచ్చి మా ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు మమ్మీ అంటే హాయ్ అయితే చెప్తుంది. మేము ఎప్పుడు వచ్చినా సరే రమేష్, నేను, పిల్లలు ఈ నేచర్ని అయితే చాలా ఎంజాయ్ చేస్తామండి. ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు కంపల్సరీగా ఇలా జస్ట్ వాక్ అయితే అలా సరదాగా వెళ్తాము. ఈ నేచర్ని అయితే చాలా ఎంజాయ్ చేస్తామండి మేము. ప్రణతి, ప్రణవి ఇంకా లేవలేదు. వాళ్ళు కూడా ఇప్పుడు సరదాగా అయితే మాతో పాటు వచ్చేవాళ్ళు, ఇంకా లేవలేదు. ఇప్పుడైతే చూడండి సన్ రైజ్ ఎంత బాగా వస్తుందో. ఇంకా ఇక్కడైతే ఏ పొల్యూషన్ ఉండదండి. జస్ట్ మనకి పక్షులు అయితే అలా సౌండ్స్ చేస్తూ ఉంటాయి. మనసుకు చాలా ప్రశాంతంగా అయితే అనిపించింది. మీలో ఎంతమందికి ఇలా పల్లెటూరు వాతావరణం ఇష్టమో జస్ట్ కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టం. నాకైతే మెయిన్గా చాలా ఇష్టం పల్లెటూరు వాతావరణం. సిటీస్లో అయితే మనకి ఇంతలా అయితే ఉండవు కదా. ఎర్లీ మార్నింగ్ చాలా ప్రశాంతంగా పాజిటివ్గా అనిపించింది నాకు. ఇక్కడైతే మనకి పశువుల పాకండి ఇది. ఇక్కడ గేదెలు ఆవులు అయితే మా డాడీ వాళ్ళు కట్టేసుకుంటారు. పక్కన గడ్డి బొమ్మ ఇవన్నీ పెట్టేసుకున్నారు కదా వాళ్ళకి వాటికి మేతకై. చూడండి ఇక్కడ ఆవులు ఆవు దూడలు అయితే ఉన్నాయి కదా. నేను ఎప్పుడు వచ్చినా వీటి కోసం అయితే వస్తానండి. నేను ఇక్కడికైతే కొంచెం సేపు అయితే కూర్చుని టైం అయితే స్పెండ్ చేస్తాను. ఏదో ఒక మాటలు చెప్తా ఉంటాను వాటికి. వాటికి కొంచెం ప్రేమ చూపిస్తే మనకు కూడా తిరిగి అవి చాలా ప్రేమ అయితే చూపిస్తాయండి. యానిమల్స్ అయితే మాకు చాలా ఇష్టం. మా ఇంట్లో మా మమ్మీ, మా డాడీకి అందరికీ ఇష్టం అండి. నేను ఎప్పుడు వచ్చినా వీటితో సరదాగా కాసేపు అలా టైం స్పెండ్ చేస్తాను, కాసేపు ఆడుకుంటాను. ఇంకా ఇది కూడా చూడండి, ఇది కూడా 2 months అయ్యిందండి పుట్టి. దీంతో కూడా ఎప్పుడు వచ్చినా ఇలా ఆడుకుంటూ ఉంటాను. ఇంకా ఇంతకు ముందర వచ్చినవన్నీ వెళ్ళిపోతూ ఉండేవి. ఇప్పుడు ఇదైతే పుట్టింది కదా. ఇప్పుడు నేను అంతకు ముందర వచ్చినప్పుడు కూడా దాంతో ఆడుకున్నాను. ఇది చూడండి చెర్రీ, మా అమ్మమ్మ నాకు ఇచ్చిందండి. ఇది పుట్టిన 1 మంత్కే నాకు ఇచ్చేసింది. ఇదంటే మాకు చాలా ఇష్టము చెర్రీ. చూడండి ఇక్కడైతే కొబ్బరి బొండాలు కనపడుతున్నాయి కదా, కొబ్బరి చెట్లు. ఎప్పుడు వచ్చినా మేము ఇక్కడ ఈ కొబ్బరి బొండ నీళ్ళు అయితే తాగుతామండి. ఇంకా మేము ఆయిల్ కూడా ఈ కొబ్బరిలో నుంచి అయితే ప్రిపేర్ చేసుకుంటాము.
చూడండి, పక్షులు అయితే పైనుంచి భలేగా సౌండ్స్ అయితే చేస్తున్నాయి. చూడండి, ఇక్కడ మా మమ్మీ అయితే ముగ్గు కూడా వేసేసుకుంటుంది. ఈ తులసి కోట అయితే చాలా బాగుంది కదా. మా తమ్ముడు మ్యారేజ్కి అయితే ఇది మా మమ్మీ అయితే కట్టించుకుందండి ఇష్టంగా. అంతకు ముందర అయితే కుండీయే ఉండేది, ఇంకా అదైతే తీయించుకొని ఇలా కావాలని అయితే తన ఇష్టంగా పెట్టించుకుంది. ఇంకా ఇక్కడ అంతా ముగ్గులు అయితే వాకిట్లు అంతా వేసేసుకుందండి. ఇంకా నా కూతుర్లు అయితే ఇంకా లేవలేదు, ఎప్పుడు లేస్తారా అని వెయిట్ చేస్తున్నామండి. లెగిస్తే వాళ్ళకు కూడా బ్రష్లు చేయించి టిఫిన్స్ అయితే పెట్టేయచ్చని. ఇంకా ఎప్పుడైతే లేచారండి మా వాళ్ళు. చూడండి, బ్రష్లు అయితే చేసుకుంటున్నారు. వాళ్ళు చేసినంతసేపు చేయించి నేనే చేస్తాను ఫైనల్గా, ఎందుకంటే మళ్ళీ క్యావిటీస్ ఏమన్నా ఫామ్ అవుతాయి కదండి. వాళ్ళకి నేనే కంపల్సరీగా ప్రతిరోజు నేనే చేస్తాను. ఇంకా ఇప్పుడైతే 8 o'clock అండి. మా మమ్మీ మాకైతే ఎర్లీగానే పెట్టేసిద్ది ఎప్పుడు వచ్చినా. ఇంకా ఇక్కడికి వచ్చినప్పుడు నాకు చాలా రెస్ట్ అయితే ఉంటుందండి. మా మమ్మీ అన్నీ చూసుకుంటుంది. ఇప్పుడు నేను హెల్ప్ చేస్తానన్నా నన్ను వద్దులే, అక్కడ చేసి ఇక్కడ ఎందుకు, నువ్వు రెస్ట్ తీసుకో అనిద్ది. ఇంకా పిల్లలకి మాకు టిఫిన్స్ అయితే పెట్టేస్తుందండి. టైం టు టైం పెట్టేసిద్ది మాకు టిఫిన్స్. ఇంకా ప్రణతి ప్రణవికి ఇడ్లీ అంటే చాలా ఇష్టం, వాళ్ళే తింటారంట. ఇంకా నేను మధ్య మధ్యలో చూసుకుంటూ ఉంటానండి. ఇంకా వాళ్ళు కూడా ఇలా కొంచెం పెద్ద అయ్యే కొంది వాళ్ళే తింటాను అని అంటున్నారు. చిన్నప్పుడైతే నేనే ఇంకా ఎక్కువగా కేర్గా తీసుకుని తినిపించేదాన్ని, ఇప్పుడు వాళ్ళే తింటాను అని అంటున్నారు. ఇంకా ఏమైనా తినకపోతే నేనే చూసుకుని తినిపిస్తూ ఉంటాను. ఇంకా మా మావయ్య వాళ్ళ ఇంటికి అయితే మేము స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ భోజనానికి అయితే పిలిచాడండి. ఇంకా సడన్గా ఇంకా బయలుదేరేసాం మేము. మమ్మీ అయితే ఇంక ఎదురొచ్చిందండి. ఇక్కడ ప్రతిసారి ఇంకా మేము ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా మమ్మీ అయితే ఎదురొస్తూ ఉంటుంది. చూడండి, ఇక్కడ మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నుంచి 45 మినిట్స్ అయితే పట్టిద్దండి మా మావయ్య వాళ్ళ ఇంటికి. వచ్చేసామండి మా మావయ్య వాళ్ళ ఇంటికి అయితే మేము. అందరూ హాయ్ చెప్తున్నారు. చూడండి, ఇక్కడ మా మావయ్య అండి, మా మమ్మీ వాళ్ళ తమ్ముడు, మా మేనమామ, మా అత్తయ్య. ఇక్కడ అశోక్ ఆల్రెడీ మీకు తెలుసు కదా, పక్కన యశస్విని అండి వాళ్ళ చెల్లి. ఇంకా మా మామయ్య అయితే మమ్మల్ని భోజనానికి అయితే పిలిచాడు. ఇప్పుడైతే మేము మంచిగా కుమ్మేసేయాలండి. ఫుడ్ అయితే చాలా ప్రిపేర్ చేశారు, రెసిపీస్ అయితే. చూడండి, మా మామయ్య అసలు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా చాలా జోక్స్ అయితే వేస్తాడండి, సరదా సరదాగా ఉంటాడు. ఇక్కడైతే గులాబ్ జామ్స్ అయితే చేశారండి, గారెలు, నాటుకోడి పులావ్ అండి.
ఇంకా చికెన్ కర్రీ, నాటుకోడి కర్రీ అనండి. మా మామయ్య కట్ చేయించి ఇంకా మాకు చేయించాడు కర్రీ. ఇంకా పెరుగు చట్నీ ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా మేమైతే ఫుల్గా తినేసాము. చాలా తినేటప్పుడు అయితే మా మామయ్య జోకులు వేస్తానే ఉన్నాడండి. ఎక్కడికి ఏ ఫంక్షన్లోకి వెళ్ళినా మా మామయ్య బాగా సరదా సరదాగా జోక్స్ వేస్తానే ఉంటాడండి. తిన్నంతసేపు మేము ఎంజాయ్ చేస్తానే ఉన్నాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.